గోదావరి గాలిలో ఒక ప్రత్యేకత కనిపిస్తుంది. ఇది కేవలం ఒక టౌన్ కాదు. పశ్చిమ గోదావరి జిల్లాలో భక్తి, వీరత్వం, సంస్కృతి కలిసిన ఆ భూమి, జిల్లాకే గర్వంగా పిలిచే ఆ పట్టణం అదే మన Bhimavaram. Bhimavaram చేరుకునేసరికి రాత్రి అయ్యింది. మార్గ మధ్యలో I love Bhimavaram అనే బోర్డు చాలా బాగుంది. ఇది నేను దిగిన హోటల్. కొంచెం కాస్ట్ ఎక్కువే, కానీ మెయింటెనెన్స్ లేదు. దిగిన హోటల్ వెనకే రైల్వే స్టేషన్ ఉందని అంటే సరే చూద్దామని బయలుదేరాను.
మెల్లగా తెల్లారిందో ఎలా, వెలుతురే తెచ్చేసిందో ఇలా బోసి నవ్వుల.
Bhimavaram మొత్తంలో 2 రైల్వే స్టేషన్స్ ఉన్నాయి. అందులో ఒకటైనది Bhimavaram టౌన్ రైల్వే స్టేషన్. ఇది చూడటానికి చాలా పాతగా ఉంది, కానీ రెనోవేట్ చేస్తున్నారని తెలిసింది. ఇప్పుడు మనం చూడబోతున్నది మావులమ్మ తల్లి ఆలయం. ప్రతి ఏటా ఇక్కడ జాతర జరుగుతుంది. Bhimavaram కి మావులమ్మ తల్లి గ్రామ దేవత. ప్రతి ఏటా జరిగే జాతర కోసం ఆలయాన్ని ఇలా అలంకరిస్తారు.
ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోదిని వాసిని విష్ణు.
Bhimavaram లో ప్రసిద్ధమైన మరొక ఆలయం ఉంది. అదే మన Pancharaama Kshetramlo ఒకటైన సోమేశ్వర జనార్దన స్వామి దేవాలయం. ఇక్కడ శివుడి రూపంలో ఉన్న సోమేశ్వరుడు విశ్వమూర్తి జనార్దనునిగా దర్శనమిస్తాడు. ఇది ఈ దేవాలయానికి ప్రత్యేకత. ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ శివుడు సోమేశ్వరుడి రూపంలో దర్శనమిస్తాడు మరియు అదే లింగంలో విష్ణు స్వరూపం జనార్దనుడు కూడా స్థితి చెందారు. ఒకే లింగంలో శివ, విష్ణు రూపాల కలయిక. ఇది భారతదేశంలో చాలా అరుదైన దేవాలయం.
జటాటవీ గలజ్జల ప్రవాహ పావితస్థలే కలేవలంబ్యలంబితాం భుజంగ తుంగ మాలికాం.
వీరత్వానికి మరో పేరైన శ్రీ అల్లూరి సీతారామరాజు గారి స్మృతివనం ఇది. ఇది మన భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు ఆవిష్కరించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఇక్కడితో సమాప్తం. జై హింద్.